ఒకడు తన గాడిద మీద తన భార్యను తన వస్తువులను పెట్టి నడిపించుకుంటూ వెళ్తున్నాడు. తాను నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇది చూసినటువంటి జనం ఇలాగన్నారు, వాడు భార్యకు లోబడి భార్యకు సేవ చేసేటటువంటి వాడిగా ఉన్నాడే అని చేతగాని వానిలాగా ఎంచారు. ఇది గమనించిన అతను తాను కూడా ఆ గాడిద మీద ఎక్కి వెళ్తూ ఉన్నాడు. ఇది చూసిన జనం ఇలాగన్నారు, గాడిద మీద కొంచెమైన కనికరం లేదా? ఒక్కొక్కరు ఇంతలా ఉన్నారు, ఇలాగున్నారు, ఆ గాడిద ఎంత బరువు మోస్తుంది, అయ్యో వీడికి కనికరమే లేదే అని అన్నారు. ఇది గమనించిన అతను తను తన భార్య దిగి గాడిదను ఒంటిగా నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఇది చూసిన జనం ఇలాగన్నారు, వీడికి తెలివే లేదు, గాడిద ఉందిగా నడుచుకుంటూ వెళ్తున్నారు, తెలివే లేదు వీడికి అని అన్నారు. మెట్టుకు మనం ఏది చేసినా మనుషులు ఏదో ఒకటి అంటారు. మనుషులు ఉన్నదే ఏదో ఒకటి అనడానికి. దాని గురించి మనం పట్టించుకోవద్దు. గాడిద మనది, మనము గాడిద యొక్క యజమానులం. మనకిష్టం వచ్చినట్లు మనం చేసుకోవచ్చు. దానికి మేత పెట్టింది లేదు, వారు నీళ్లు పెట్టింది లేదు, అన్నీ మనమే పెట్టుకుంటున్నాం. దాని యోగక్షేమాలు చూస్తుంది మనమే. అది కూడా మనకు లోబడి తన కర్తవ్యాన్ని తాను అది నెరవేరుస్తూ ఉంది. ఇంతకు గాడిద మనదే అయినప్పుడు, మనము గాడిదకు యజమానులైనప్పుడు వీరెవరు? ఇలాగుంటుంది లోకం. అవును, ఇది లోకంలోనే కాదు, క్రైస్తవ ప్రపంచంలోనూ ప్రేమ అనురాగాలు లేనివారు, విశ్వాస ప్రేమలు లేనివారు, క్షమాపణ గుణం లేనివారు ఇలాగే మాట్లాడతారు. ఒకప్పుడు మనం ప్రసంగిస్తే మన ప్రసంగాలే విన్నవారు నచ్చకపోతే మనం ఇదే ప్రసంగాలు చేస్తారు. ఇది లోకం. దాని గురించి ఎన్నడూ పట్టించుకోకూడదు. యేసు ప్రభు వారికే ఇలాగూ జరిగింది. లూకా సువార్త 11వ అధ్యాయం 14వ వచనం. ఒకప్పుడు ఆయన మూగదయ్యములను వెలగొట్టుచుండెను.
ఆ దయ్యము వదిలిపోయిన తర్వాత మూగవాడు మాటలాడెను గనుక జనసమూహములు ఆశ్చర్యపడెను. అయితే వారిలో కొందరు, వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వలన దయ్యములను వెలగొట్టుచున్నాడని చెప్పుకొనిరి. చూశారా, జనసమూహములలో ఆశ్చర్యపడిన వారున్నారు, అలాగే అనుమానించిన వారు ఉన్నారు. ఆశ్చర్యపడేవారు అద్భుతమును చూశారు, నిజమని ఎరిగారు. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ అందులోనే కొందరు వీడు దయ్యములకు అధిపతి అన్నారు, అందుకనే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు అంటున్నారు. చూశారా, మనుషులు ఎలాగైనా అనుకుంటారు. ఒకప్పుడు యేసు ప్రభువారు కలిసి భోజనం చేస్తూ ఉన్నప్పుడు అనేకులతో పాపులతో భోజనం చేస్తున్నాడు అన్నారు. ఆయన వచ్చిందే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఇలాగూ అనేక మారులు ఆయనను శోధిస్తూ, ఆయనను అనుమానిస్తూ, ఆయన మీద అబండాలు వేస్తూ వచ్చారు. ఏది ఏమైనా అన్నింటికీ సిలువయే సమాధానం చెప్పింది, అన్నింటికీ సత్యమే సమాధానం చెప్పింది. ఆయన కొరకు నిలబడిన దేవుని పిల్లలే సమాధానం చెప్పారు. ఆయన ప్రేమ కొరకు ఆయన శిలువ సాక్షులుగా బూదిగంతముల వరకు వెళ్ళి ఆయన కొరకు ప్రాణం పెట్టిన హతసాక్షులే సమాధానమిచ్చారు. ఒకనాడు మన నీతి కూడా ఆయన మధ్యాహ్నపు వెలుగు వలె వెల్లడిపరుస్తాడు. అంతవరకు వేచి ఉందాం. ఎవరు మనల్ని గురించి పొగడకపోయినా పర్వాలేదు. ఎవరు ఏది అనుకున్నా, ఎందరు ఏమి చేసినా, ఎందరు మన ప్రవర్తనను గురించి శంకించినా బాధపడకు. బైబిలే చెబుతుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. మన నీతి ఏదైనా ఉందా అంటే అది దేవుని కృప వలన మాత్రమే అని మనం ఒప్పుకోవాలి. ఇక మన లోపాలను శంకించేవారు బహుశా యేసు ప్రభు కంటే పవిత్రులేమో, యేసు ప్రభు కంటే పరిశుద్ధులేమో. అందుకనే వారిలో పశ్చాత్తాప గుణమైనను వారిలో క్షమించే మనసైనను ఉండదు. గనుక అట్టివారు తీర్పు తీరుస్తూనే ఉంటారు. తీర్పరులు వారు భూమి మీద. అట్టి వారిని గురించి నీవు ఆలోచించకూడదు. బైబిల్ గ్రంథం ఒక మాట చెబుతుంది, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడము అన్నాడు. ఇంత గొప్ప సాక్షి సమూహము మనకుండగా మనము మన లక్ష్యం యేసు మీద ఉంచాలని, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మన లక్ష్యముంచి ఆయన వైపు సాగిపోవాలని దేవుని గ్రంథం సెలవిస్తోంది. అవును, మరవటం మన బలం కావాలి. అనవసరమైన వాటిని నిర్లక్ష్యం చేయటం మన నైజం కావాలి. అవసరమైన వాటిని ఖచ్చితంగా పట్టుకోవడం మన బలం కావాలి. ముందున్న యేసు వైపు లక్ష్యముంచటం మన దీక్ష కావాలి. ఆయన కొరకే బ్రతకటం మన వ్రతం కావాలి. ఆయన గురించి, ఆయన కొరకు సాక్షులుగా బ్రతకటం, ఆయన పని చేయటం మన ఆరాధన కావాలి. ఆయన కొరకు నలిగిపోవటం ఆయన కర్పించే ధూపమవ్వాలి. ఆయన కొరకు శ్రమపడి ఆయన అడుగుజాడలలో నడచటమే మన తీర్మానం కావాలి. ఆయన మన ముందున్నాడు, ఒకనాడు ఆయన దగ్గరకు మనం వెళ్తాం అన్న నిరీక్షణ మనది కావాలి. విశ్వాసమే జెండాగాను, నిరీక్షణ సూత్రాలే అజెండాగాను పెట్టుకొని వెనుదిరగనిటువంటి సాహస సైనికుల వలె సాగిపోవాలి. ఇవి యుద్ధ దినములని వాక్యము చెబుతోంది. యుద్ధమును గెలిచేది మన విశ్వాసమే అని కూడా వాక్యమే చెబుతుంది. యుద్ధమాడేది ప్రభువని లేఖనమే చెబుతుంది. యుద్ధములో పార్టిసిపేట్ చేయటమే నీ బాధ్యత. చేపట్టి యుద్ధం చేయిస్తాడు, విజయం నీ సొంతం చేస్తాడు, కిరీటం నీ తల మీద పెడతాడు. ఇంతటి సాహసానికి సహకారుడుగా ఉన్న మన ప్రభువు చెంత అనుక్షణం మనము దాగి ముందుకు సాగిపోతే అంతే చాలు. మాటల నుంచి, నిందల నుంచి, అపనిందల నుంచి, అనుమానాల నుంచి, హేళనల నుంచి ఏ మాట నీకు తగలకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. కనుక నా దాగుచోటు నీవే అని చెప్పి సాగిపో. నీ దాగుచోటు ప్రభువే కావాలి. ఆశ్రయ దుర్గము ఆయనే కావాలి. అవును, ఆయనే స్వతహాగా ఇలాగంటున్నాడు కదా, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను, ఎన్నడూనూ ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉండాలి, ఉన్నాము కూడా అని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలలో ఈ మాటల సారాంశం మనం అర్థం చేసుకోవచ్చు. గనుక నీవే నా దైవమా, నీవే నా వరమా, నా ధైర్యమా, నా ఆరాధనకు కారణభూతుడా అని చెప్పి ఆయన పాదముల చెంత ప్రణమిల్లి సాగిపోతే అంతకంటే భాగ్యమేముంది ఈ లోకమందు.
ఆయన పరిశుద్ధ నామంలో అలాగ సన్నుతిద్దాం. ప్రియతండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని నమ్మదగిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen.